రైతు మిత్రులందరికీ Agri Nestham తరపున ముందుగల్లా నమస్కారములు. ఈరోజు టాపిక్ వచ్చేసి టాప్ వన్ టు టెన్ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నామండి. చెప్పుకునే ముందు మిర్చి తోట పండించాలి అంటే అంటే రైతన్నలకు మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మొదటి విషయంలో మొదటి పాయింట్ వచ్చేసి మిర్చి వేసుకునే రైతులు తప్పకుండా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ముందుగల్లా సీడ్ బాగుంటేనే చివరి దాకా పంట బాగుంటుందండి. రెండవ పాయింట్ వచ్చేసి మీరు తీసుకున్న సీడ్కు అనుకూలంగా నేల బాగుండాలి. మూడవ పాయింట్ వచ్చేసి మీరు కొట్టే మందులు కరెక్ట్గా ఉండాలి. అంటే మొక్క ఏ ప్రాబ్లంలో ఉంది, దానికి ఏం అందించాలి మీకు తెలుసుకొని దానికి సంబంధించిన మందులు స్ప్రే చేసుకోవాలండి. రెండవ విషయం ఏమిటంటే తేజ రకం సీడ్లో రెండు రకాలు ఉంటాయి. పెద్ద అంచు సీడ్ ఒకటి, రెండవది చిన్న అంచు సీడు. ఎక్కువ మంది రైతులు పెద్ద అంచు సీడ్కే మొగ్గు ఎక్కువ చూపుతారు. ఎందుకంటే కాలానికి అనుగుణంగా రోగానికి ఎక్కువగా పెద్ద అంచు సీడ్స్ తట్టుకుంటుంది కాబట్టి రైతులందరూ పెద్ద అంచు సీడ్కే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అయితే నా ఆలోచన ప్రకారం నేను చెప్పేది ఏమిటంటే పెద్ద అంచుకి ఎనభై శాతం విల్ట్ వస్తుంది, వైరస్ తక్కువగా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా చిన్న అంచుకి ఎనభై శాతం వైరస్ వస్తుంది, విల్ట్ తక్కువ వస్తుంది. ఇది రైతులు గుర్తుపెట్టుకోవాలండి. మూడవ విషయం ఏమిటంటే మీరు సీడ్ తీసుకునే వాళ్ళు మీ పక్కన ఫీల్డ్ పెట్టిన సీడ్స్కు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు ధైర్యంగా ఇది మా సీడ్లో ఉన్న దమ్ము అని చూపించుకుంటున్నారు కాబట్టి వాటికి మేజర్ ప్రయారిటీ అయితే ఇవ్వండి. ఇంకో విషయం చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగులో మొట్టమొదటిగా టాప్ వన్ టు టెన్ మన Agri Nestham చెప్పుకుంటుంది. నేను చెప్పే సీడ్స్ కాకుండా మీకు నచ్చే వేరే సీడ్లు ఉన్నా, అంటే నేను చెప్పే సీడ్స్ అందరికీ నచ్చాలని ఏమీ లేదు. అందుకే మీకు వేరే సీడ్ పరంగా సందేహాలు ఉన్నా లేక మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా nine one eight two double seven zero two four five ఈ నెంబర్కి కాల్ చేయండి. లిఫ్ట్ చేస్తారా చేయరా అని అనుకోకండి. ఒక్క రోజులో ఒక వందల ఫోన్లు వచ్చినా మేమైతే మీ ఫోన్ మొబైల్కి రెస్పాండ్ అయితే అవుతాము. మీకు ఎప్పుడు Agri Nestham అండగా ఉంటుంది. టాపిక్లో వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అదేవిధంగా ఏమైనా సందేహాలున్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు చేసే హెల్ప్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రమే. ఇప్పుడు టాపిక్ చూసుకుంటే మొట్టమొదటి సీడ్ వచ్చేసి సిటీ సీడ్స్ వాళ్ళ, అంటే కాంటెక్స్ సీడ్ వాళ్ళ ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ అండి. ఈ సీడ్ కొత్త వెరైటీ మరియు ఎక్సలెంట్ వెరైటీ. దీని యొక్క సైజు మరియు క్వాలిటీ మరియు క్వాంటిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ సీడ్ వచ్చేసి అన్ని నేలలకు సెట్ అవుతుంది. దిగుబడి చూసుకుంటే ముప్పై నుండి నలభై క్వింటాలు సింపుల్గా రావడం జరుగుతుంది. మరియు అన్ని రోగాలను తట్టుకొని చాలా గుత్తులు గుత్తులుగా కాయలు కాయడం జరుగుతుంది. రెండవ సీడ్ వచ్చేసి పంచగంగా బిజిలీ. యాక్చువల్గా చెప్పాలంటే దీనిని టాప్ వన్గా చెప్పుకోవాలి. కానీ ఈ ఇయర్ తుఫాన్ కారణంగానో లేదా ఏమైనా వాతావరణ కారణాల వల్లనో తెలియదు, కానీ పంచగంగా బిజిల్లో తాలు శాతం ఎక్కువగా కనిపిస్తుంది. దాని కారణంగా నేను దీన్ని టాప్ టూలో చెప్పుకున్నాను. అంతేకాకుండా ఇది కూడా దిగుబడి ముప్పై నుండి నలభై క్వింటాలు చాలా ఈజీగా రావడం జరుగుతుంది. మూడవ సీడ్ వచ్చేసి Banjara eight five six. Last year ఈ సీడ్ మార్కెట్లో దొరకడం చాలా కష్టమైంది. కానీ చాలా షాప్లో ఒక యాభై యాభై ప్యాకెట్లు అయితే ఇచ్చారు. కాయడం మాత్రం ఇరగకాస్తుందండి. కానీ మార్కెట్కి వెళ్తే వెయ్యి లేదా రెండు వేలు తక్కువకు అడుగుతారు. ఎందుకంటే దీని యొక్క సైజు కొంచెం పెద్దగా ఉండి మరియు లైట్గా కాయ మీద ముడతల్లాగా అంటే బ్యాడ్గా రకంలో వచ్చినట్టు రావడం జరుగుతుంది. కాకపోతే కాయడం మాత్రం అసలు ఈ సీడ్ని మించింది సీడే ఉండదండి. నాలుగవ సీడ్ వచ్చేసి జీనెక్స్ కంపెనీ వాళ్ళ కీర్తి డబల్ టూ. ఈ వెరైటీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎకరానికి ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి చాలా సింపుల్గా రాబడుతుంది. ఐదవ సీడ్ వచ్చేసి స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వాళ్ళ స్పార్క్ నైన్. ఇది కొత్త వెరైటీ అండి, కానీ సీడు ఎక్సలెంట్గా ఉంది. ఒక ముప్పై నుండి నలభై క్వింటాల దిగుబడి చాలా సింపుల్గా రాబడుతుందండి. దీని క్వాలిటీ క్వాంటిటీ కూడా ఎక్సలెంట్ ఉంది. ఆరవ సీడ్ వచ్చేసి ఎలైట్ కంపెనీ వాళ్ళ డాలర్ అండి. డాలర్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకో విషయం ఏమిటంటే ఎలైట్ వాళ్ళ అన్ని సీడ్లు ఎక్సలెంట్గా ఉంటుంది. నా రికమెండేషన్ ఏమిటంటే డాలర్ మరియు టూ వన్ ఫోర్ ఈ రెండు రకాలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏడవ సీడ్ వచ్చేసి అడ్వాంటా కంపెనీ వాళ్ళ బిజిలీ అండి. పంచగంగా బిజిలీ వేరే, అడ్వాంటా బిజిలీ వేరే. ఒక్కసారి ఈ అడ్వాంటా బిజిలీ వేసి చూడండి, ఈ విత్తనాన్ని మళ్ళీ మళ్ళీ కావాలని అనుకుంటారు, అంత బాగుంటుంది ఈ వెరైటీ. ఎనిమిదవ సీడ్ వచ్చేసి లోటస్ కంపెనీ వాళ్ళ డాలర్ డబల్ టూ అండి. ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు అయితే దిగుబడి ఎటు పోదు. కానీ ఈ సీడ్ గురించి చాలామందికి తెలియదు.
కానీ వెరైటీ మాత్రం ఎక్సలెంట్ వెరైటీ అండి. Dollar double two Lotus company వాళ్ళ dollar double two excellent variety ఇది. తొమ్మిదవ సీడ్ వచ్చేసి సెమినస్ కంపెనీ వాళ్ళ డబల్ టూ డబల్ టూ. దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి ఉండే ఫ్యాన్స్ దీనికే ఉంటారండి. Seminis double two double two యొక్క క్వాలిటీ మాత్రం జెండా పాటకు పోతుంది. దానితో పాటు తాలు శాతం చాలా తక్కువగా ఉంటుంది, కానీ విల్టు మాత్రం ఎక్కువగా రావడం జరుగుతుంది. విల్టు రాకుంటే దీనిని మించిన సీడ్స్ అయితే ఉండదు. ఒకప్పుడు టాప్ వన్ సీడ్ అంటే Seminis double two. Top ten వచ్చేసి మా సీడ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ భవస్విని అండి. ఈ సీడ్ కూడా వెరైటీ మార్కెట్లో చాలా బాగుందండి. ఇవి అండి నేను ఈ సంవత్సరం చూసిన టాప్ టెన్ వెరైటీస్. ఇంకో విషయం ఏమిటంటే ఇదే కాకుండా ఇంకో top one to five seed video మీకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సీడ్ నేను చూసిన బెస్ట్ సీడ్స్ అండి. మార్కెట్లో డిమాండ్ ఉండేవి చూసి top one to five video చేయడం జరుగుతుంది.
మా ఈ వీడియో రైతులందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులందరికీ షేర్ చేయండి. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం. మీ Agri Nestham.